పులింగానికి సంబంధించిన పదాలను పురుషవాచక పదాలు అంటారు.
స్త్రీలింగానికి సంబంధించిన పదాలను స్త్రీవాచకం పదాలు అంటారు.
ఈరోజు మనము పురుషవాచకము, స్త్రీవాచకం పదాలను తెలుసుకుందాము. నేను పురుషవాచక పదాలు చెప్తాను, మీరంతా స్త్రీవాచక పదాలు చెప్పండి, సరేనా? నాన్న, సోదరుడు, రచయిత, నటుడు, ఉపాధ్యాయుడు, అబ్బాయి, కవి, బాలుడు, తాత, పురుషుడు, అధికారి, కళాకారుడు, సైనికుడు, వైద్యుడు, యోధుడు. వెరీ గుడ్, చక్కగా చెప్పారు. Very good. ఇలాంటి మరికొన్ని పదాలు సేకరించి మీ ఉపాధ్యాయునికి చూపించండి. Have a nice day. Thank you.